హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to తెలుగింటి రుచులు. ఇవాల్టి మన రెసిపీ మల్టీగ్రెయిన్స్ oats upma అండి. హెల్తీ డైట్ని మెయింటైన్ చేస్తూ చర్మ సౌందర్యాన్ని పెంచుకుంటూ అలాగే చర్మంపై మచ్చలు, పింపుల్స్ పోగొట్టుకోవాలనుకుంటే మాత్రం ఇలా ఓట్స్ ఉప్మాని ట్రై చేయాల్సిందే అండి. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. నోట్లో ముద్ద పెట్టుకుంటే కరిగిపోయేలా మల్టీగ్రెయిన్ ఓట్స్ ఉప్మాను తయారు చేసుకోవడానికి ముందుగా ఇలా ఇంగ్రీడియంట్స్ అయితే రెడీ చేసుకోండి. ఆనియన్, క్యారెట్, మిర్చి, టమాటో మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. ఈ మల్టీగ్రెయిన్ ఓట్స్లో వీట్, బార్లీ, రాగి, ఫ్లాక్స్ సీడ్స్ అలాగే ఓట్ మిశ్రమం అండి. కావాల్సినంత క్వాంటిటీ తీసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. కుకింగ్ ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ హెల్దీ వేలో చేయడానికి 2 స్పూన్స్ వరకు కోకోనట్ ఆయిల్ని బాండీలోకి యాడ్ చేసుకోండి. ఎక్కువ మొత్తంలో కోకోనట్ ఆయిల్ ఎలా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలో డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పావు స్పూన్ చొప్పున శనగపప్పు, మినప్పప్పు, పెసరపప్పు, ఆవాలు, జీలకర్రను యాడ్ చేసుకొని ఇవి చిటపటలాడుతున్నప్పుడే 6 నుండి 8 వరకు స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని అలాగే 2 సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను ఇలా యాడ్ చేసేసుకొని 2 నిమిషాల పాటు సన్నని మంట మీద మగ్గనివ్వండి. నెక్స్ట్ ఇక్కడ 2 రెమ్మల పచ్చి కరివేపాకును యాడ్ చేసుకోండి. ఏ టిఫిన్లోకైనా సరే ఇలా పచ్చి కరివేపాకును కానీ కొత్తిమీరను కానీ ఫ్రెష్ యాడ్ చేసినట్లయితే టేస్ట్ పెరుగుతుందండి. సో వీలు పడితే ఇలా ఫ్రెష్ యాడ్ చేయండి. నెక్స్ట్ ముందుగా తరిగి పెట్టుకున్న క్యారెట్ని కూడా యాడ్ చేసేసుకొని ఇలా బాగా కలుపుకొని మరో 2 నిమిషాలు అన్నీ కూడా మగ్గనివ్వండి. ఇంకా మీకు వెజిటేబుల్స్ అవైలబుల్లో ఉన్నట్లయితే ఇక్కడ క్యాప్సికమ్ కానీ బీన్స్ కానీ యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా టెక్స్చర్ కోసం నేను ఇక్కడ కొద్దిగా పావు స్పూన్ వరకు పసుపుని యాడ్ చేశాను. అలాగే ఫ్లేవర్ కోసం 2 రెబ్బల గార్లిక్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ టేస్ట్ కోసం ఇలా 1 స్కూప్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకొని 1 మినిట్ పాటు మగ్గనిచ్చిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు టమాటోల్ని ఇక్కడ యాడ్ చేసుకొని సన్నని మంట మీద టమాటో స్మాష్ అయ్యేంత వరకు ఇలా ఉడికించుకోవాలండి. ఇక్కడ చూసారా, మనకు టమాటోస్ అన్నీ కూడా బాగా మగ్గిపోయి స్కిన్ కూడా సపరేట్ అయిపోయింది. ఇలా ఇక్కడ వీడియో క్లిప్లో అబ్జర్వ్ చేసినట్లయితే టెక్స్చర్ అంతా కూడా ఈ విధంగా ఉంటే మంచి స్మెల్తో నోట్లో ఒక్క ముద్ద పెట్టుకోగానే కరిగిపోయేంత రుచితో కుదురుతుందండి ఉప్మా. గుర్తుంచుకోండి, ఏవి కూడా మాడకుండా ఇలా నైస్గా కుక్ అయిన తర్వాత ఓట్స్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 3 కప్స్ వరకు ఓట్స్ని యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ యాడ్ చేస్తున్న ఈ 3 కప్స్ మల్టీగ్రెయిన్ ఓట్స్ క్వాంటిటీ ఇద్దరికైతే కరెక్ట్గా సరిపోతుందండి. నెక్స్ట్ ఈ ఓట్స్ టమాటో ఆనియన్ మిశ్రమంలోకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక్క నిమిషం పాటు సన్నని మంట మీద మగ్గనిచ్చిన తర్వాత 3 కప్పుల ఓట్స్కు 6 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి.
ఇలా ఎసరును పర్ఫెక్ట్గా యాడ్ చేసుకోవడం వల్ల ఇవి బాగా కుక్ అయిపోయి ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా సరే వాళ్ళు టమ్మీ ఫుల్గా హ్యాపీగా హాయిగా తినేస్తారండి. నెక్స్ట్ మనం వేసిన ఎసరు ఓట్స్లో కలిసిపోయే విధంగా ఒక్కసారి కలిపేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు ఉందో లేదో చెక్ చేసుకొని లేనట్లయితే యాడ్ చేసుకోండి. ఈ ఓట్స్ని మన డైలీ డైట్లో చేర్చుకోవడం వల్ల చాలా రకాలైన యూజెస్ ఉంటాయండి. ముఖ్యంగా బాడీకి తక్షణ ఎనర్జీని ఇచ్చి ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుందండి. అలాగే డయాబెటిక్ ఫ్రెండ్లీ ఫుడ్ అని కూడా చెప్పొచ్చు. అలాగే శరీరంలోని బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి వెయిట్ లాస్కి కూడా దోహదం చేస్తుందండి ఈ ఓట్స్. మనం యాడ్ చేసుకున్న ఎసరు ఓట్స్కి పట్టేలా మీడియం మంట మీద 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. మధ్యలో ఒకసారి ఓపెన్ చేసేసి ఇలా సన్నగా తరుముకున్న చిన్న కట్ట కొత్తిమీరని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఎన్హాన్స్ అయిపోయి చాలా బాగుంటుందండి ఈ Oats Upma. నెక్స్ట్ ఇక్కడ మెయిన్గా 80% వరకు వాటర్ దగ్గర పడిన తర్వాత మంటని మాత్రం సిమ్లో ఉంచేసి కుక్ చేసుకోవాలండి. లేకపోతే కింద అడుగంటే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఇక్కడ నుండి సన్నని మంట మీద మొత్తం కూడా వాటర్ ఇమిరిపోయేంత వరకు కుక్ చేసుకోండి. ఈ ఓట్స్ నుండి పొందే బెనిఫిట్స్లో భాగంగా హెయిర్ ఫాల్ కంట్రోల్ అయ్యి హెయిర్ వాల్యూమ్ కూడా పెరుగుతుందండి. అంతేకాకుండా ఇందులో అధికంగా లభించే కాల్షియం, మెగ్నీషియం వల్ల మోకాల నొప్పులతో బాధపడేవారు కూడా దీనిని వారి యొక్క డైలీ డైట్లో చేర్చుకోవడం వల్ల క్రమేపీ మోకాల నొప్పుల నుండి ఖచ్చితంగా ఉపశమనం పొందొచ్చండి. ఇక్కడ వీడియో క్లిప్లో అబ్జర్వ్ చేసినట్లయితే 80% కుక్ అయిన తర్వాత సిమ్లో పెట్టడం వల్ల చాలా చక్కగా వాటర్ అంతా కూడా ఇమిరిపోయి బాగా కుక్ అయిందండి. ఇలా తయారు చేసుకున్న Oats Upma పెద్దలే కాదండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అయితే మల్టీగ్రెయిన్ ఓట్స్ లేని వాళ్ళు ఇదే ప్రొసీజర్లో నార్మల్ ఓట్స్ని కూడా తయారు చేసుకోవచ్చు. అలాగే సూజీ టమాటో బాత్ని కానీ లేదంటే గోధుమ రవ్వ ఉప్మాని కూడా తయారు చేసుకోవచ్చండి. ఏంటండి ఈ రెసిపీ నచ్చిందా? అయితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందించే ఈ మల్టీగ్రెయిన్ ఓట్స్ని మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ను నాతో కమెంట్ రూపంలో షేర్ చేయండి. అలాగే వీడియోని ఒక్క లైక్ చేసి ఇలాంటి మరెన్నో హెల్తీ వీడియోస్ యొక్క డైలీ నోటిఫికేషన్స్ కోసం తెలుగింటి రుచులు హెల్తీ ఫుడ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.